Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటి అంటే యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా విషయాల మీద మనం విశ్వాసం ఉంచుతాం. చాలా విషయాలు, అది బయట విషయాలు అవ్వచ్చు, నెక్స్ట్ డాక్టర్ల మీద అవ్వచ్చు, నెక్స్ట్ డబ్బు మీద అవ్వచ్చు, నెక్స్ట్ మనుషుల మీద అవ్వచ్చు. ప్రతి మాటలపైన, అంటే ఎవరి మాటలపైన కూడా మనం విశ్వాసం అనేది ఉంచుతామన్నమాట. ఎందుకు? మనకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అవతల ఉన్న వాళ్ళు చెప్పే మాట ఏంటి అనేది మనం విశ్వాసంగా వింటాం. డాక్టర్ సలహా ఇచ్చినప్పుడు డాక్టర్ మీద నమ్మకం ఉంచుతాం. అలాగే ఏదన్నా సమస్యల్లో ఉన్నప్పుడు లాయర్ చెప్తే లాయర్ మాటల మీద మనం నమ్మకం ఉంచుతాం. ఏదైనా పెద్దవాళ్ళు మంచి చెడుల గురించి చెప్పేటప్పుడు కూడా మనం నమ్ముతాం. అది మాటకున్న వాల్యూ. ఆ మాట ఎంత పవర్ఫుల్ అంటే ఈ అన్నిటి మీద దేవుని వాక్యం మనకు చెబుతుంది, కుమారుని యందు అంటే యేసుక్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచితే నిత్య జీవం పొందుతావు. అంటే ఈ ప్రతి భూమి భూమి మీద ఉన్న ప్రతి మనిషి యొక్క మాట నువ్వు వింటే, విని విశ్వసిస్తే అది నీకు భూమి వరకు మాత్రమే అది నమ్మడానికి అవకాశం ఉంటుంది. కానీ నువ్వు కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడే నిత్య జీవము పొందుతాడు. అంటే ఇది ఒక సాధారణ విశ్వాసంగా ఉండకూడదండి. క్రీస్తు జీవితంలో మనం పొందుకున్నప్పుడు ఎలా ఉండాలంటే ప్రాణాన్ని అప్పగించే అంత విశ్వాసం, అలాగే ఆత్మను నమ్మే విశ్వాసం, పూర్తి విధేయతతో కూడిన విశ్వాసం ఉండాలన్నమాట. కుమారుని యందు విశ్వసి విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కదండి, గనుక తన ఏకైక కుమారుని ఇచ్చాడు మనకి. ఆయనందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందుతాడు. అంటే యేసు ప్రభువులో విశ్వాసం ఉంచడం అంటే ఆయనను కేవలం రక్షకుడుగా కాక ప్రభువుగా అంగీకరించడం. మన పాపాల క్షమాపణ ఏదైతే ఉందో ఆయన రక్తంలోనే ఉందని నమ్మడం.
మన రక్షణ మన సత్కార్యాల వల్ల కాదు, యేసు చేసిన బలి వల్ల అని తెలుసుకోవడం. విశ్వాసం అంటే కేవలం నమ్మకం కాదండి, అది ఆత్మ సమర్పణ అన్నమాట. విశ్వాసం ప్లస్ విధేయత is equal to నిత్య జీవం. రెండు కలిపి ఉంటేనే మనకి నిత్య జీవం వస్తుంది. విశ్వాసం ఉండాలి, అలాగే విధేయత ఉండాలి. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు. కుమారునికి విధేయతగా నువ్వు లేకపోతే జీవము చూడవు. దేవుని వాక్యం ఇక్కడ మనకు ఒక హెచ్చరిక లాంటిది. అంటే హెచ్చరిక, అలానే ఒక సత్యాన్ని కూడా మనకి ఈ వాగ్దానం ద్వారా చెబుతుంది. అది ఏంటి అంటే, యేసు తెలిసిన ఆయన మాటలను మనం అనుస్కరి అనుసరించకపోతే జీవం అనేది కనిపించదు. మత్తయి ఏడో అధ్యాయం ఇరవై ఒకటిలో ఉంటుంది. నాకు ప్రభువా ప్రభువా అని చెప్పువారు అందరూ కూడా స్వర్గరాజ్యంలో ప్రవేశింపరారు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తమును చేయువాడే ప్రవేశించును. ఈ ఒక్క మాట ఎంత అర్థం ఉందో చూడండి. ప్రభువా ప్రభువా అని మనం ప్రతిరోజు అనడం కన్నా, అని పిలిచేస్తే నువ్వు వెళ్ళవు రాజ్యానికి. పరలోకమందున్న తండ్రి చిత్తము ప్రకారం నువ్వు నెరవేరిస్తే, అంటే ఆయన ఆజ్ఞలు ఏంటి, ఆయన అనుసరించడం అంటే ఏంటి, ఆయన మనం పొందుకోవాలంటే మనం ఏం చెయ్యాలి అంటే, ఇది కేవలం మాటల ద్వారా కాదండి. ఆయన అనుసరించాలంటే మనకు ఆయన మీద ముందు విశ్వాసం ఉండాలి, విధేయత ఉండాలి. ఎందుకంటే ఆయన ఏదైతే కార్యాల ద్వారా మనకి విశ్వాసం చూపించారో ఆ విశ్వాసాన్ని మనం నమ్మాలి. ఎందుకంటే ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు కాబట్టి. దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. ఇక్కడ దేవుని ఉగ్రత అంటే దేవుడు కోపంగా ఉన్నాడని కాదండి మన మీద. అది ఆయన పవిత్రత పాపాన్ని తట్టుకోలేనన్న సూచన అన్నమాట. దేవుని కోపము పరలోకము నుండి ప్రకటించబడుచున్నది. అది దుర్మార్గుల మీద అలాగే అజ్ఞాతులను అదుపు చేయు వారిపై నిలిచి ఉన్నది. అంటే యేసు ప్రభు వారు లేకుండా మనిషి దేవుని సమక్షంలో నిలబడలేడు. పాపం మరియు దాని ఫలితమైన మరణం మన మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు మన పాపాలను, శిక్షను తనపై వేసుకున్నాడు. అందుకే ఆయన యందు విశ్వాసముంచిన వాడు దేవుని కోపం నుండి విముక్తుడవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు ఆత్మీయ అన్వయం చేసుకోవాలి. అది ఎలా అంటే, ఎప్పుడు యేసుప్రభు వారిని కేవలం తెలుసుకోవడం కాకుండా ఆయనతో జీవించండి.
విశ్వాసం అనేది మాటల్లో కాదు, నీ విధేయతలో కనిపించాలి. నువ్వు ప్రవర్తించే ప్రవర్తనలో కనిపించాలి. నువ్వు క్రైస్తవుగా మాదిరిగా ఉంటున్నావా లేదా అనేది నిన్ను నువ్వు చూసుకోవాలి. అప్పుడే నీ విధేయత కనిపిస్తుంది. అలాగే యేసు లేని జీవితం అనేది ఏదైతే ఉందో జీవము లేని జీవితం అన్నమాట. యేసు ఉన్న జీవితం నిత్య జీవానికి నీకు మొట్టమొదటి అడుగు. ఆయన నీ జీవితంలో ఉన్నాడా? ఆయన నీ జీవితానికి అనుగుణంగా ఉన్నాడా? నువ్వు అనుగుణంగా నడుస్తున్నావా? నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయన ఆయన నువ్వు ప్రార్థిస్తున్నావా? నిరంతరం ప్రార్థన అనేది మనం చెయ్యాలి. ప్రభువుని విశ్వాసం ద్వారా మనం కోల్పోకుండా ఆయన ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ప్రార్థనతో ఉండాలి. ఇది మన కుటుంబాల్ని, మన పిల్లలకి కూడా ఆశీర్వాదంగా ఉండాలని దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి దేవా, ఇదిగో తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి నిత్య జీవం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రభువా, మేమందరం నీ కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నాము ప్రభువా. నీ చిత్తానికి విధేయుడునై ఉండడానికి ప్రభువా మాకు సహాయం చేయండి తండ్రి. మీ ఉగ్రత నుండి మమ్మల్ని కాపాడండి ప్రభువా, రక్షించండి. నీ కృపలో నడిచే జీవమును ప్రభువా మా అందరికీ హృదయంలో ప్రసాదించండి. ప్రతి ఒక్క బిడ్డని కూడా మీ రక్షణలో వాళ్ళందరినీ కాపాడండి. ప్రతి బిడ్డకి సహాయం చేయండి. వాళ్ళందరితో మీరు మాట్లాడి ఈరోజు ఈ రాత్రికాల సమయంలో వాళ్ళందరినీ కాపుదల దయచేయండి. రేపటి దినాన నూతనంగా జీవించడానికి మీ కృపని, సమాధానాన్ని, శాంతిని దయచేస్తారని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.